మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
బైరగాని మునయ్య, మా భార్య పేరు బైరగాని గంగమ్మ. నా చిన్న కుమారుడు నాగ సుదర్శను, నాగ బిందు ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ తల్లిదండ్రులు నాగార్జున, దేవి, వాళ్ళ కుటుంబ నాగమనేంద్రుడు, రామసుబ్బమ్మ, సునీత, నాగమ్మ, ఓబులమ్మ, సిరి, సువర్ణ, సుప్రజ. వీళ్ళు ఈరోజు మా కోడలైనటువంటి బిందు ఆ పూజ సందర్భంగా పల్లెకు రాగా బెంగళూరు నుంచి గత సంవత్సరం 2024 ఫిబ్రవరిలో పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు ఇంటికి రాలేదు. ఈరోజు పెళ్ళి ఇది పండగ దసరా ఉత్సవం సందర్భంగా ఆమె పేరుతో ఇది పూజ ఉంటే ఆ కార్యక్రమాన్ని హాజరయ్యేదానికి వచ్చింది. అది నేను ఇంట్లో లేని సందర్భంలో మా భార్య, మా కోడలు, ఇంకొక పెద్ద కోడలు ముగ్గురు సమక్షంలో ఒక పేర్లు కనపరిచిన వాళ్ళ 20 మంది నాగార్జున వాళ్ళ ఫ్యామిలీ అన్నదమ్ములు నలుగురు, నలుగురు బిడ్డలు, భార్యలు, వీళ్ళంతా మూకుమ్మడిగా దాడి చేసి దాంట్లో తుమ్మలపల్లి సురేంద్ర రెడ్డి అని ఆయన కూడా వచ్చి ఇంటి కాలుతో తన్నడము, ఇంట్లో ఉండేటువంటి అద్దాలు సైడు కిటికీల అద్దాలు పగలగొట్టి దొడ్డాకిట్లోంచి కడ్డీ నరికేసి వాకిలి కడ్డీల వాకిలి ఇంట్లోకి దూరి మూకుమ్మడిగా ఈమెను ఇష్టం వచ్చినట్టు కొట్టి పడేసి ఇంకా చచ్చిపోయింది, ఇంకా ఈ చచ్చిపోయింది బాగా అని చెప్పేసి రాడ్లతో కట్టెలతో భారీగా ఇష్టం వచ్చినట్టు కొట్టుకొని పోయారు. కొట్టుకొని ఇంకా చచ్చిపోయిందని వదిలేసిపోయారు. మళ్ళీ దాంట్లో ఇంకో ఆయన తుమ్మలపల్లి సురేంద్ర ఆయన మాత్రం మాకు ఊరికే అది ఇదేంది కుంకుమ చల్లుకొని యాక్షన్ చేస్తాం కానీ వచ్చిన కానిస్టేబుల్లకు ఆయన చెప్తున్నాడు. ఇటువంటి పరిస్థితి ఉందంటే వాళ్ళ రాజకీయ దురుద్దేశంతో ఎంతో పగబట్టి కక్ష సాధింపు చర్యలుగా చేశారు. కానీ ఈ పెళ్లికి కారణాలు ముద్దాయిలు నాగార్జున ఫ్యామిలీ సంబంధం. గతంలో ఫిబ్రవరిలో 2024 సంవత్సరంలో వెళ్ళిపోయినప్పుడు ఇద్దరు ప్రేమించుకొని మళ్ళీ మేము తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వదిలినాం. వదిలిన తర్వాత 2 నెలల వరకు వాళ్ళ గురించి ఎవరే కానీ పట్టించుకోలే, పెళ్లి చేయాలని ఆలోచన లేకుండా వాళ్ళే మళ్ళీ దొడ్డిదారిని పంపించారు. సరే, నా ప్రయత్నము 10 సార్లు 15 సార్లు ప్రయత్నం చేశా, నాయన మనం అందరం పోయి ఆ పిల్లలను విడిపిస్తాము, మీకు పెళ్లి చేయిస్తాము అని చెప్తే ఎవ్వరి పంచాయతీ మా చచ్చిపోయింది, మాకు చచ్చిపోయింది, నేను 30 లక్షలు లెక్కిస్తా, మీరు వచ్చి పెళ్లి చేసుకోండి అని చెప్తే దానికి రెస్పాండ్గా చచ్చిపోయింది చచ్చిపోయింది అన్నారు. చచ్చిపోయింది అని చెప్పేసి ఉద్దేశంతో మేమేం చేశామంటే కొద్దిగా ఏం అనర్లేనటువంటి ఉద్దేశంతో మేము ఈరోజు ఆ పిల్లల్ని ఇంటికి తీసుకురావడం జరిగింది. ఇది అసలు ఆ పండగ సందర్భం దసరా. ఈరోజు ఆమె పేరుతో పూజ ఉంది, అది నంగలమ్మ దేవాలయం కాడ. వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఏంటంటే నాగార్జున, నాగార్జున భార్య దేవి, తర్వాత నాగమణిను, నాగమణేంద్రుడు భార్య రామసుబ్బమ్మ, నాగభూషణము కోడలు సునీత, అని ఆమె నాగమ్మ, నాగముని భార్య ఓబులమ్మ, నాగముని కోడలు సిరి, ఆ సువర్ణ భూషణం కూతురు, తర్వాత సుప్రజ వాళ్ళ కూతురు భూషణం కూతురే. వీళ్ళందరూ నాగముని, నాగార్జున, నాగమునేంద్రుడు, తుమ్మలపల్లి సురేంద్ర, ఈ మొగోళ్ళు ఈ ఆడోళ్ళు ముందు అందరూ కలిసి మూకుమ్మడిగా దాడి చేసి మా వీళ్ళ ఇద్దరిని కొట్టడం జరిగింది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టి ఇంకా చచ్చిపోయింది పారాయణ పారేసి బయటికి పోయినాక మళ్ళీ కానిస్టేబుల్ అందరూ వచ్చిన తర్వాత వీళ్ళు ఊరిగా కుంకుమపొడి చల్లుకొని మాట్లాడుతున్నారు అని చెప్పి ఆ నుంచి బయటికి పంపించేశారు. గతంలో మేము ఓరల్గా చెప్పినాము, కానీ దానికి చెప్పిన దానికి 10 మంది పెద్దోళ్ళు చెప్పినారు. దాంట్లో ఏంటంటే మీరు మీరు ఒకటే బా అని చెప్పేసి గతంలో ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఒక ఆమె పి హైమావతి అని సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ జమ్మలమడుగులో పనిచేస్తుంది. ఆమె అధికారాన్ని అడ్డపెట్టుకొని ఆమె వెనక నుండి ఈ కథ అంతా జరిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు కూడా మేము దెబ్బలు తిన్న హాస్పిటల్ ఉంటే ఇప్పుడు ఒక ఎంపీటీసీ మెంబర్లు తీసుకుని 20 మంది తీసుకొని రూరల్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. మరి ఎంత ప్లాన్డ్గా చేస్తున్నారు మీరు గమనించండి, ఆలోచించండి. కాబట్టి ఇది కక్ష సాధింపు ఖచ్చితంగా చేసినారు. వాళ్ళకు మంది బలము అన్ని బలాలు ఉన్నాయి, మాకు ఏ బలం లేదు. మేము మమ్మల్ని కొత్త అంటే ఎవడే కానీ విడిపించే వాళ్ళు లేరు. మా ఎంటబడి వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చినారు. ఒక న్యాయం జరగాల, వాళ్ళు తప్పు చేసిన శిక్ష పడాలి, అది మా కోరిక. మాకు అదేం కాదు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం.
చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.